తనకల్లు మండలం గేమ్ నాయక్ తండా పరిధిలోని గ్రామాలలో గురువారం కదిరి వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ ఇంటింట ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ రాక సందర్భంగా వైసీపీ నాయకుడు దూసాని నీలకంఠారెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను కదిరి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని తండాలను గ్రామ పంచాయతీలుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మార్చారని తెలిపారు. అలాగే గిరిజనులను గుర్తించి వారికి పదవులు ఇవ్వడంతో పాటు వారికి అభివృద్ధి కృషి చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి హామీలను నెరవేర్చిన ముఖ్యమంత్రి జగనన్నతోనే అభివృద్ధి సాధ్యమని తెలిపారు. మీ పంచాయతీల అభివృద్ధికి, మీ పిల్లల ఎదుగుదలకు తోడ్పాటుగా ఉంటానని గిరిజనుల సోదరులకు ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ అహ్మద్ హామీ ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీల మాయమాటలు నమ్మవద్దని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ పరిశీలకుడు భద్రా భాస్కర్ రెడ్డి, మాజీ సమన్వయకర్త S M D Ismail, legal cell zonal incharge Lingala Lokeshwar Reddy, నాయకులు గోపాలకృష్ణ, కదిలే జెడ్పీటీసీ రాధాకృష్ణ నాయక్, కొక్కంటి శ్రీనివాస్ నాయుడు, మధుసూదన్ రెడ్డి, గోపాల్ నాయక్, కొండ మల్లికార్జున, ఇతర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా.
ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం.